హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి వీడియోలో ఉమా గారు అడిగారండి, ఖర్చులకు Adjust అవ్వడమే తప్ప ఆదాయంలో కానీ సేవింగ్స్లో కానీ ఎటువంటి మార్పు లేదు, పైగా ప్రతి చిన్న ఖర్చుకు కూడా ఆలోచించాలా? ప్రతి ఖర్చుకి కూడా ఆలోచిస్తూ Adjust అవుతూ సేవింగ్స్ ఎందుకు చేయాలి అని చెప్పేసి అడిగారండి. దీంతో పాటు మాకొచ్చే 30,000 జీతంలోనే 25,000 రూపాయలు ఖర్చులకే అయిపోతున్నాయి, ఇక మనీని ఏ విధంగా సేవ్ చేయగలము అని కూడా అడిగారండి. ఇక మనం మన టాపిక్లోకి వెళ్ళే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే subscribe చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే వీడియోస్ మీకు నచ్చి బాగున్నాయి అని చెప్పి అనిపిస్తే ఒక చిన్న లైక్ ఇచ్చి ఈ వీడియోని మరింత ముందుకు తీసుకెళ్ళండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని నాకు comment సెక్షన్లో కూడా తెలియజేయండి. ఈ వీడియో బాగుంది, మీకు నచ్చింది అని చెప్పేసి అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఆలస్యం కాకుండా మనం మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఇక మనం మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఖర్చులకు Adjust అవటమే తప్ప ఆదాయంలో కానీ సేవింగ్స్లో కానీ ఎటువంటి మార్పు లేదు అన్నారు కదండి. ఖర్చులకు Adjust అవ్వాలండి, అది తప్పదు. కానీ ఆదాయంలో ఎటువంటి మార్పు కూడా లేదు అన్నారు, అది కూడా నిజమేనండి. ఎందుకంటే ఆదాయాన్ని పెంచుకునే అవకాశం మనకి లేదు, కానీ ఖర్చులు మన చేతుల్లోనే ఉన్నాయండి. మన ఇంటి అవసరాలు పోను మనం కొద్దో గొప్ప సేవ్ చేసుకోవచ్చు. అది ఎలానో ఏంటో ఈ వీడియోలో మీ అందరితో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఆదాయం పెంచుకునే అవకాశం మనకు లేకపోయినా ఖర్చులను తగ్గించుకునేటటువంటి అవకాశం మనకి ఖచ్చితంగా ఉంటుందండి. ఇక తర్వాత ప్రశ్నకి, అంటే ప్రతి ఖర్చుకి కూడా ఆలోచించాలా అని అడిగారు. మనం ప్రతి చిన్న ఖర్చుకి కూడా ఆలోచించినప్పుడేనండి ఆర్థికంగా హ్యాపీగా ఉండగలుగుతామండి. ఎందుకంటే ఈ రోజుల్లో నాకు తెలిసి నేను చూసిన దాని ప్రకారం 100లో 50 మందికి ఆర్థికపరమైనటువంటి సమస్యలే ఎక్కువగా ఉన్నాయి అని నేను అనుకుంటున్నానండి. ఇది ఓన్లీ నా అభిప్రాయం మాత్రమే. ప్రతి ఖర్చుకి Adjust అవుతూ మరీ సేవింగ్స్ చెయ్యాలా అని అడిగారు కదండి. ప్రతి ఖర్చుకు కూడా Adjust అవుతూ సేవింగ్స్ అయితే మాత్రం చేయనవసరం లేదండి. కానీ ఈరోజు అవసరం లేని వాటివి కొనుక్కుంటే రేపు అవసరం ఉన్నవి అమ్ముకోవాల్సి వస్తుంది. ఇదొకటి గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది.
అలానే వచ్చే జీతంలో 30,000లో 25,000 రూపాయలు ఖర్చులకే అయిపోతున్నాయి. ఇక మనీని ఎలా సేవ్ చేయాలి అని కూడా అడిగారు. అలానే మీరు బడ్జెట్ ప్లాన్ వేసుకుంటారా అని అడిగితే చక్కగా వివరించారండి, వేసుకుంటున్నాను అని. మీ బడ్జెట్ ప్లాను బాగుందండి. దానిలో కొంచెం మార్పులు చేసుకుంటే కనుక మీరు ఖచ్చితంగా సేవ్ చేయగలుగుతారు. అదేంటి అనేది ఇప్పుడు ఒకసారి చూసేద్దామండి. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి కూడా ఎంతో కొంత సేవింగ్స్ అయితే ఖచ్చితంగా ఉండి తీరాలండి. డబ్బులు ఎప్పుడు ఎలా అవసరమవుతాయో కూడా తెలియని రోజుల్లో ఉన్నాం మనము. ఆదాయం పెరుగుతుందో లేదో తెలియదు కానీ ఖర్చులు మాత్రం కంపల్సరీ సంవత్సరం సంవత్సరానికి పెరుగుతూనే ఉంటాయండి. కాబట్టి మనకి ఆదాయం ఉన్నప్పుడే మనం చక్కగా సేవ్ చేసుకుంటే మనకి ఎప్పుడైనా ఆదాయం లేనప్పుడు ఆ సేవింగ్స్ యూజ్ అవుతాయి. మన వాళ్ళు మనకి ఆదాయం లేనప్పుడు హెల్ప్ చేయలేకపోయినా మనం దాచుకున్నటువంటి మనీ ఖచ్చితంగా హెల్ప్ అయితే చేస్తుందండి. కాబట్టి వచ్చినప్పుడే మనకు తగ్గట్టుగా మన ఖర్చులను నియంత్రించుకుని కొద్దో గొప్ప డబ్బుని సేవ్ చేసుకోవటం అలవాటు చేసుకోవాలండి. కంపల్సరీ మనం అలవాటు చేసుకుంటేనే మనీని అయితే సేవ్ చేసుకోగలుగుతాము. స్టార్టింగు కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. ఒక 2-3 నెలలు ఖచ్చితంగా సేవ్ చేయాలి అని టార్గెట్ పెట్టుకుని ఎంతో కొంత 100, 200, 300 సేవ్ చేయడం స్టార్ట్ చేస్తే కనుక మనకి సేవింగ్స్ ఎలా చేయాలి అనే అవగాహన వస్తుంది. దాన్ని బట్టి మనం 6 నెలలు, సంవత్సరము టార్గెట్ పెంచుకుంటూ వెళ్తే ఇక మనం ఎవరిని అడగనవసరం లేదండి మనీని ఎలా సేవ్ చేయాలి అనేది. మనకి మనమే చక్కగా సేవ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మీరు చెప్పినటువంటి మీ బడ్జెట్ ప్రణాళికలోనే చిన్న చిన్న మార్పులు చేసుకుంటే మీరు మనీని మంచిగానే సేవ్ చేయొచ్చండి. అది ఏంటి అనేది ఇప్పుడు ఒకసారి చూసేద్దాము. నిజానికి మీరు చక్కగా బడ్జెట్ ప్లాన్ వేసుకున్నారండి. కాకపోతే అందులో కాస్త ఖర్చు తగ్గించుకునేవి కొన్ని ఉన్నాయండి. అవి జస్ట్ ఒక సజెషన్ రూపంలో మీతో షేర్ చేద్దాము అనుకుంటున్నాను. నచ్చితేనే ఫాలో అవ్వండి, లేదంటే వదిలేసేయండి. పైగా మీకు చక్కగా రెంట్ కూడా లేదు అన్నారు, ఓన్ హౌసే అన్నారు. 5,000 మాత్రం ఇంటికి పంపిస్తాను అన్నారు కదా. మీరు 5,000కు బదులు మీరు చక్కగా మనీని సేవ్ చేసి 6,000 పంపించి చూడండి. మీ ఇంటి దగ్గర వాళ్ళు ఆ 1,000 రూపాయలని సేవ్ చేసి మీకే ఒక సంవత్సరం పోయిన తర్వాత ఒక 10,000లా కూడా ఇవ్వచ్చండి. ఎందుకంటే పెద్దవాళ్ళు ఎప్పుడూ కూడా డబ్బుల్ని ఎక్కువగా ఖర్చు పెట్టడానికి చూడరు. కావాలి అంటే ఒకసారి ట్రై చేయండి. ఇదొక చిన్న సజెషన్ మాత్రమేనండి. ఇక పాలకి 1,200, గ్రాసరీస్కి 5,000, ఇందులోనే గ్యాసు అలానే రైస్ బ్యాగు అని చెప్పేసి అన్నారు కదా. అలానే వెజిటేబుల్స్కి ఫ్రూట్స్కి 2,000, నాన్ వెజ్కి 1,000, పెట్రోల్కి 2,000, అలానే ఫోన్ రీఛార్జ్ 600, ఎమర్జెన్సీకి అంటే డాక్టర్కి అని చెప్పేసి రాశానండి ఇక్కడ 1,500, ఎక్స్ట్రాగా ఏమైనా ఖర్చులు ఉంటాయేమో అని 1,000 రూపాయలు.
ఇవైతే మాత్రం అవసరాలండి, ఖచ్చితంగా ప్రతీ నెల ఉండేటటువంటి అవసరాలే. ఇందులో మార్చుకోమని నేనైతే ఏమీ చెప్పను. గ్రాసరీస్లో ఎక్కువయ్యింది అని కూడా చెప్పనండి, ఎందుకంటే అందులోనే గ్యాసు, రైస్ బ్యాగు కూడా అన్నారు కాబట్టి. అలాగే మీకు చక్కగా కరెంటు బిల్లు కూడా లేదండి, మీ ఇంట్లో వాళ్ళే కట్టేస్తారు అన్నారు కదా. ఇంతవరకు అంటే ఈ పాల దగ్గర నుంచి ఈ ఎక్స్ట్రా మీరు తీసుకునేటటువంటి 1000 రూపాయల మనీ వరకు కూడా 14,300 అయితే అవుతుంది. ఇక మీరు మీ వాంట్స్ కూడా నాకైతే తెలియజేశారు కదండి. కిడ్స్కి 1000 రూపాయలని, అమెజాన్లో 1000 రూపాయలని, అంటే అమెజాన్ అంటే కొంచెం ఆన్లైన్ షాపింగ్ అనుకోండి. అలాగే ఎంటర్టైన్మెంట్కి 1000 రూపాయలు, ట్రావెలింగ్కి 1500, రెస్టారెంట్కి 1500, షాపింగ్కి 2500, ఎక్స్ట్రా ఖర్చులకి 1500. ఇక్కడ కూడా మీరు ఎక్స్ట్రా ఖర్చులు అయితే తీశారు. ఇది కూడా చాలా మంచి విషయం అండి. ఇప్పుడు ఈ వాంట్స్లో వచ్చేసి కిడ్స్కి 1000 రూపాయలు తీశారు కదా. మీకు ఇంకా కిడ్స్ చిన్నపిల్లలే అనుకుంటా, స్కూల్కి కూడా వెళ్ళట్లేదు అనుకుంటున్నాను. అందుకే మీరు స్కూల్ ఫీజు అది నాకు మెన్షన్ చేయలేదు అనుకుంటున్నాను. 1000 రూపాయలు తీశారండి. ఇందులో కూడా నేను మార్చుకోమని ఏమీ చెప్పను. దాని తర్వాత అమెజాన్ అని, మీషో అని ఆన్లైన్ షాపింగ్ అనుకుంటున్నాను, 1000 రూపాయలు అయితే రాశారు. అలానే ఎంటర్టైన్మెంట్ వినోదానికి 1000 రూపాయలు రాశారండి. ట్రావెలింగ్కి 1500 అన్నారు. అలానే రెస్టారెంట్కి 1500 అన్నారు. షాపింగ్కి 2500 అన్నారు. ఎక్స్ట్రా ఖర్చులు మళ్ళీ వాంట్స్లో కూడా ఎక్స్ట్రా ఖర్చులు కానీ 1500 అన్నారు కదండి. ఇప్పుడు టోటల్ మొత్తం ఈ వాంట్స్కి ప్రత్యేకించి 10,000 అయితే అవుతుంది. ఇందాక నీడ్స్కి వచ్చేసి 14,300 అయితే అయ్యిందండి. ఇప్పుడు ఈ వాంట్స్కి ప్రత్యేకించి 10,000 అవుతుంది. టోటల్ అమౌంట్ వచ్చేసి 24,300 అయితే అవుతుంది. మీకు వచ్చేటటువంటి 30,000 జీతంలో ఇలా 25,000 రూపాయలు ఖర్చు అవుతుంది అని చెప్పేసి అన్నారండి. ఇందులో మనం చక్కగా సేవ్ చేసుకోవచ్చు. ఎక్కడ సేవ్ చేసుకోవచ్చు అనేది ఇప్పుడు నేను షేర్ చేద్దాం అనుకుంటున్నాను మీతోటి. ఇది ఒక సజెషన్ మాత్రమే, నచ్చితే ఫాలో అవ్వండి, లేదంటే వదిలేసేయండి. మీరు ముఖ్యంగా ఇందులో మీరు చెప్పిన దాంట్లో హెల్త్ ఇన్సూరెన్స్ లేదండి. ఈ రోజుల్లో హెల్త్ ఇన్సూరెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. హెల్త్ ఇన్సూరెన్స్ అనేది 500తో కూడా కట్టడం స్టార్ట్ చేయొచ్చండి. అలానే టర్మ్ ఇన్సూరెన్స్ కూడా లేదు. ఈ రోజుల్లో టర్మ్ ఇన్సూరెన్స్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. అసలు నో సేవింగ్స్ అండి. మీకు అసలు సేవ్ చేయడానికి అవకాశం లేదు అంటున్నారండి, కానీ అవకాశం ఉంది. అదేంటి అనేది మీకు నేను షేర్ చేస్తాను. అలానే ఆర్డీ కానీ, ఎఫ్డి కానీ, పీపీఎఫ్ కానీ ఇలాంటివి ఏమీ మీరు పే చేయట్లేదు. అలానే రెంట్ కూడా పే చేయట్లేదండి. అలానే ఇప్పటి వరకు గోల్డ్లో కూడా ఏ విధమైన పెట్టుబడి కూడా పెట్టలేదని అనుకుంటున్నాను. ఇంటికి ఒక 5,000 అయితే పంపిస్తాను అన్నారు కదా, అది చాలా మంచి విషయమేనండి. ఇప్పుడు అసలు మీరు ఎక్కడ సేవ్ చేసుకుంటే బాగుంటుంది అనేది ఒక ఐడియా రూపంలో మీతో షేర్ చేస్తున్నాను. నచ్చితే ఫాలో అవ్వండి, లేదంటే వదిలేసేయండి.
ఇన్ని ఖర్చులకి Adjust అవ్వడమే తప్ప ఆదాయంలో కానీ సేవింగ్స్లో కానీ ఎటువంటి మార్పు లేదు అన్నారు. ఆదాయంలో మార్పు లేకపోవచ్చండి, కానీ మీరు చక్కగా సేవ్ చేసుకోవచ్చు. ముఖ్యంగా ఇందులో మీరు కంపల్సరీ హెల్త్ ఇన్సూరెన్స్ అని కానీ టర్మ్ ఇన్సూరెన్స్ కానీ కంపల్సరీ తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ హెల్త్ ఇన్సూరెన్స్ కానీ టర్మ్ ఇన్సూరెన్స్ కానీ కనీసం 500తో కూడా స్టార్ట్ చేయొచ్చండి. ఇప్పుడు మీరు ఎక్కడ సేవ్ చేస్తే బాగుంటుంది అనేది ఒక చిన్న ఐడియా అయితే మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఈ నీడ్స్లో అయితే మాత్రం నేను సేవింగ్స్ చేయమని ఏమీ చెప్పట్లేదండి. ఓన్లీ వాంట్స్ రూపంలో మీరు పెట్టినటువంటి ఖర్చులకు మాత్రమే సేవ్ చేసుకోవచ్చండి. అది ఎలా అంటే కిడ్స్కి మాత్రం నేను సేవ్ చేయమని చెప్పనండి, ఎందుకంటే చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఖర్చులు ఉంటూనే ఉంటాయి. మీరు అమెజాన్కి 1000 రూపాయలు రాశారు కదా, స్టార్టింగే ఖర్చులు తగ్గించుకోమని అయితే నేను చెప్పను, ఎందుకంటే అలవాటు అవ్వాలి కాబట్టి. అమెజాన్కి మీరు 500 ఖర్చు పెట్టండి. మిగిలిన 500 ఒక చిన్న హుండీ ఏర్పాటు చేసుకుని ఆ హుండీలో వేసుకోండి. ఈ ఎంటర్టైన్మెంట్కి కూడా 500 ఖర్చు పెట్టండి, 500 హుండీలో వేసుకోండి. ట్రావెలింగ్కి 1500 రాశారండి. ప్రతి నెల ట్రావెలింగ్కి వెళ్తే ఓకే, వెళ్ళకపోతే కనుక 2 నెలలకు ఒకసారి మీరు 750 750 రాసుకోండి. అప్పుడు ట్రావెలింగ్లో కూడా సేవ్ చేయొచ్చు. రెస్టారెంట్కి 1500 అవుతాయి అన్నారండి. కనీసం రెస్టారెంట్కి 1000 రూపాయలు ఖర్చు పెట్టి 500 అయితే సేవ్ చేసుకోవచ్చండి. ప్రతి నెల కూడా షాపింగ్కి 2500 రాశారు మీరు. ప్రతి నెల షాపింగ్కి 2000 లేదా 1500 ఖర్చు పెట్టేసుకోండి. ఒక 1000 రూపాయలు అయితే సేవ్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఒకేసారి షాపింగ్ కానీ మీ మీ అలవాట్లు మార్చుకోవాలంటే కష్టమవుతుంది కాబట్టి ఫస్ట్ తగ్గించుకోవడానికి ట్రై చేయండి. తర్వాత మనీ ఒకసారి మీరు పొదుపు చేసిన తర్వాత మీరే కంట్రోల్లో పెట్టుకుంటారు మీ ఖర్చులని. అలానే ఎక్స్ట్రాకి 1500 తీశారండి. ఆల్రెడీ మీరు ఎక్స్ట్రాకి నీడ్స్లో తీశారు కాబట్టి ఇందులో తీయవలసిన అవసరం లేదు. కాబట్టి ఆ 1500 కూడా యాడ్ చేస్తే మీరు నెలకి 4550 రూపాయలు అయితే సేవ్ చేసిన వాళ్ళు అవుతారు. మీరు ఇంటికి పంపే 5000 ఇంటికే పంపించండి, అందులో కూడా నేను సేవ్ చేయమని ఏమీ చెప్పను. ఈ విధంగా సేవ్ చేసుకుంటే మాత్రం 4550 రూపాయలు అయితే మీరు సేవ్ చేయగలుగుతారు. ఆ పైన 550 రూపాయలు కూడా పోనీ ఎక్స్ట్రా ఖర్చులకు ఉంచేసుకోండి. ఇక 4000 అయితే మీరు ఖచ్చితంగా సేవ్ చేయగలుగుతారండి. కొంచెం ట్రై చేయాలంతే. ఫస్ట్ అయితే ఈ 4000 రూపాయల్లో 1000 రూపాయలు హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోండి. అలానే టర్మ్ ఇన్సూరెన్స్ కూడా ఒక 1000 రూపాయలు అయితే తీసుకోండి. ఈ రోజుల్లో వీటి గురించి ప్రత్యేకించి చెప్పనవసరం లేదు, ఇవి ఎంత ఇంపార్టెంట్ అనేది. మిగిలినటువంటి ఇంకా 2000 ఉంటాయి కదండి, ఆ 2000లో ఒక 1000 రూపాయలు మీరు గోల్డ్ స్కీమ్ అయితే కట్టుకోండి. ఎంతో కొంత సంవత్సరానికి కనీసం 1 గ్రాము లేదా మిల్లీగ్రాముల్లో కూడా కాయిన్స్ వస్తూ ఉంటాయి, అట్లా అయినా సరే మీరు కొనుక్కోవచ్చు. గోల్డ్ స్కీమ్ ఒకవేళ కట్టలేకున్నా ప్రతీ నెల కూడా 1000 రూపాయలు దాచుకోగలిగితే కొద్దో గొప్ప గోల్డ్ తీసుకోవడం వలన ఫ్యూచర్లో మనకి గోల్డ్ ధరలు పెరిగితే అది కూడా మంచి ఇన్వెస్ట్మెంట్కి ఉంటుందని నా అభిప్రాయం అండి. ఇక ఇంకొక 1000 రూపాయలు వచ్చేసి 500 పోస్ట్ ఆఫీస్లో చక్కగా పే చేసుకోవచ్చండి. ఇంకొక 500 ఆర్డీలో పే చేసుకోవచ్చు. ఇలా 3 సంవత్సరాలు కనుక పోస్ట్ ఆఫీస్లో కానీ ఆర్డీలో కానీ మీరు పెట్టుబడి పెట్టినట్లయితే అసలు ప్లస్ వడ్డీ వస్తుంది. అలానే గోల్డ్ స్కీమ్లో కట్టిన లేదా గోల్డ్ కోసం ఒక 1000 రూపాయలు దాచుకున్న అసలు ప్లస్ వడ్డీ ప్లస్ గోల్డ్ మూడు కూడా మీకు చక్కగా సేవ్ చేసుకున్నట్టు అవుతుంది. ఇంకా మీరు ఈ ఖర్చులను ఏమైనా తగ్గించుకుని ఇంకొక 1000 రూపాయలు లేదా 2000 రూపాయలు సేవ్ చేసుకోగలిగితే కనుక దానిని హుండీలో వేసుకోండి చక్కగాను. ఆ హుండీలోది ఒకసారి గోల్డ్ కొనుక్కోవటమో లేదా ఒకసారి ఇంట్లోకి ఏమైనా వస్తువులు కావాలంటే వాటి మీద ఇన్వెస్ట్ చేయటమో చెయ్యొచ్చండి. మీరు హ్యాపీగా ఉండాలంటే ఇలాంటి ఖర్చులు తప్పవు కదా అన్నారండి. కరెక్టే, హ్యాపీగా ఉండాలంటే ఖచ్చితంగా మనకి మన అవసరాలకు తగ్గట్టు ఖర్చు పెట్టుకోవాల్సిందే. ఇందులో ఎటువంటి అభ్యంతరాలు ఉండవండి. కానీ హ్యాపీ అంటే ఇప్పుడే కాదు కదండి, మనం లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండాలి అంతే కదా. ఇవాళ ఏదో 30,000 వస్తుంది కదా అని చెప్పేసి ఖర్చు పెట్టేసామనుకోండి, ఒక్కొక్క రోజు మనకి మనీ రాకపోవచ్చు. లేదా ఇలా అంటున్నానని కాదు కానీ ఎప్పుడైనా జాబ్ పరంగా జాబ్ పోవచ్చు, లేదా అందరికీ తెలిసినటువంటి కరోనాలో అనుభవించినటువంటి లాక్డౌన్ రావచ్చు. అలాంటప్పుడు ఫుల్గా శాలరీస్ చాలామందికి పడలేదు కదా, హాఫ్ ఆఫ్ శాలరీసే చాలామందికి పడినాయి. కొంచెం మందికి అయితే అసలు పనులే లేవు, కొంచెం మందికి అసలు శాలరీనే పడలేదు. కాబట్టి మనం లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా మనీని అనేది సేవ్ చేసుకోవాలండి. ఇప్పుడు మనీ వస్తుంది కదా అని చెప్పి ఇప్పుడే ఖర్చు పెట్టేసామనుకోండి, రేపు నిజంగా మనకు మనీ అవసరమైనప్పుడు చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. రేపటి గురించి కూడా ఖచ్చితంగా ఆలోచించాల్సిందేనండి. కనీసం మన పిల్లల చదువుల గురించైనా ఆలోచించాల్సిందే. నిజంగా ఈ రోజుల్లో చాలామంది అలానే అనుకుంటున్నారు, ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు కొనుక్కుంటాం, ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు ఎంజాయ్ చేస్తాం అని చాలామంది అనుకుంటున్నారండి. అది కూడా నిజమే. మనం మనకు వచ్చినటువంటి ఆదాయంలోనే హ్యాపీగా ఉంటూ సేవింగ్స్ కూడా చేసుకోవాలి అనేది నా అభిప్రాయం అండి. ఎందుకంటే డబ్బు అవసరం ఎప్పుడు ఎలా వస్తుందో ఎవరూ చెప్పలేము. లేదు మనకి మన వెనకాల వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు ఎంతో కొంత Adjust చేస్తారు కష్టకాలంలో అని కూడా అనుకోవడానికి లేదండి. ఒక్కొక్కసారి వాళ్ళ దగ్గర కూడా అమౌంట్ లేకపోవచ్చు, లేదా ఉండి కూడా ఇవ్వకపోవచ్చు. కాబట్టి మనకి డబ్బులు వచ్చినప్పుడు, మన పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు మనం ఎంతో కొంత మనీనైతే ఖచ్చితంగా సేవ్ చేసుకోవాలండి. ఇప్పుడు మనకొచ్చిన ఆదాయంలో మన ఖర్చులన్నీ పోను కొద్దో గొప్ప సేవ్ చేసుకుంటూ ఇప్పుడు ఆనందంగా ఉంటూ రేపటి గురించి ఆలోచిస్తూ కొంచెం Adjust అయ్యామనుకోండి, మన లైఫ్ లాంగ్ కూడా హ్యాపీగా ఉంటాము అనేది నా అభిప్రాయం అండి. మరైతే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe. మరైతే ఉంటానండి. Thank you for watching. Bye.